Hi hello welcome to Sujana Priya D T P channel. So ఈరోజు అయితే మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఎవరెవరు తమ తమ వర్క్లో బిజీ అయి ఉన్నారు అనేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా నేస్తారు, ఇంట్లో వర్క్ కూడా చేసుకోలేరని. కానీ ఒక హౌస్ వైఫ్ ఇంట్లో ఎంత వర్క్ చేసుకోగలుగుతుందో అనేది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. ఇది ప్రతి ఒక్కరూ అనగలుగుతున్నారు, కానీ వాళ్ళకి ఇది చూపిస్తాను ఏమేమి వర్క్ అనేది. సో ఇక్కడ చూసారా, మా అక్క అయితే మార్నింగే లేచింది. ఇక్కడ మా కోడలు కూడా లేసేసింది. అక్కడ మా అక్క ఇల్లు తిక్కుతుంది, ఇక్కడ మా కోడలు కూడా ఇల్లు తిక్కేస్తుంది. సో వీళ్ళు లేచిన వెంటనే వాళ్ళు ఫస్ట్ అప్పుడే అంతా ఊడ్చేసినారు. ఊడ్చేసిన తర్వాత మొత్తం ఇంట్లో నా బయట అంతా ఊడ్చగలిగినారు.
ఇక్కడ జుమ్కి అమ్మా ఇక్కడ
ఊడ్చిన తర్వాత వీళ్ళు మొత్తం ఇల్లు మొత్తం ఇల్లు కడిగేసుకున్న తర్వాతే మరి ఏదైనా వర్క్ చేసుకోగలుగుతారు.
కట్ కట్ చేసుకోవాలి.
ఈ వర్క్ అయిపోయిన తర్వాత మరి వంట వంట చూడండి, ఈడ మా అమ్మ ఏమో వంటకి టిఫిన్ చేయడానికి రెడీ చేస్తూ ఉంది, పచ్చిమిర్చీలు అన్నీ కోసేస్తూ ఉంది. ఈమె వర్క్ ఏమో ఈమె చేస్తూ ఉంది. లేడీస్కి ఏం వర్క్ లేదనగలుగుతున్నారు, కానీ వాళ్ళకు ఉండే వాళ్ళ వర్క్ చాలా ఉంటుంది. చూసారు కదా, ఈ వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడేమో మార్నింగే మంచి అంటే ముద్దు మందారాలు అయితే బాగా పూసాయండి చెట్లకి. మా అమ్మ బాగా పెంచింది చెట్లు అయితే. ఇక్కడ నుండి మా పెద్దమ్మని చూపిస్తామని వెళ్తూ ఉన్నాను. ఆమె కూడా పాప ముసలిది అయిపోయింది, ఆమె ఊడుస్తూ ఉంది. నువ్వు ఊడ్చొచ్చు కదా అనుకోవచ్చు, ఆమె మామూలుగా రోజు ఊడ్చుకుంటూనే ఉంటుంది మార్నింగ్ లేచి. అందుకని చూపించాలనుకున్నాను.
ఆ?
వాళ్ళకు కూడా ముసలోళ్ళు కూడా వర్క్ చేస్తారు చూడండి ఇక్కడ, అంత ఈజీగా అనగలుగుతారు మీరైతే గినే. సో ఇక్కడ వచ్చేసి మా చిన్న కోడలు అనమాట. ఈమె కూడా ఒకవైపు ఏమో ఆమె ఇల్లు కడిగింటే ఈమెమో వాషింగ్ మిషన్కి వేసేసింది బట్టలన్నీ. చూడండి ఎంత లోడ్ వేసేసిందో మొత్తం. సో ఎవరు ఎవరు పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతున్నారు. మార్నింగ్ లేస్తేనే ఊరినే ఉండడానికి కూడా లేదు, రెస్ట్ చేయరు అని చెప్పి కూర్చుందాం అనేది లేదు, ఏమి లేదు. ప్రతి ఆడామె చేసే పని అనుకోండి ఇది మాత్రము. కానీ ఈజీగా అనగలుగుతారు కదా, ఇంట్లో పని కూడా చేసుకోలేవు అనేసి. అది చాలా తప్పు. వాళ్ళ వాళ్ళ పనిలో బిజీ అవుతారు. ఆడవాళ్ళకు చేసుకున్నంత పని ఉండనే ఉంటుంది, అది తెగదు. వాళ్ళకి రెస్ట్ అనేది ఉండదు, అది ఒకసారి ఆలోచించండి. సో ఇక్కడైతే మార్నింగ్ కదా, ఇంకా ఎవరు రాలే, బయటకు రాలేదు. ఇంకాసేపు మొత్తం పొలాలకు వెళ్ళే వాళ్ళు, అటు ఇటు తిరిగే వాళ్ళు, బండ్లు వెహికల్స్ ఎక్కువగా పోతుంటాయి మా ఇంటి ముందర. సో ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు మార్నింగ్ కాబట్టి. చూసారా మొత్తం రోడ్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. మళ్ళీ మొత్తం వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ పాత్రల పాత్రలన్నీ కడిగేస్తూ ఉంది మొత్తం. సో అది అయిపోతుంది, ఇంకోటి ఇంకోటి తర్వాత మరి టిఫిన్ చేయడము, ఆ తర్వాత వీళ్ళు తినడము, మళ్ళీ పిల్లలు చూసుకోవడము, మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఎక్కడ వాళ్ళు ఎక్కడ పోయిన తర్వాత. సో ఇదే ఉంటుంది, ఆడవాళ్ళకి రెస్ట్ అనేది ఉండదు. అందుకే మీకు చూపించాలనుకున్నాను మా ఇంట్లో ఏమేమి చేసుకోవాలో ఏమేమి చేస్తారు అనేసి.
సో ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో మొత్తం అందరూ కూర్చున్నారు. మా ఊర్లో వచ్చేసి ముఖ్యంగా మా ఇండ్లలో మాత్రము ఇలా మార్నింగ్ టైంలోనే కాసేపు, ఈవినింగ్ టైంలో అందరూ ఇలా కూర్చొని ఒక దగ్గర మాట్లాడుకుంటాము. ఇంకా నా ఏమైనా ఇట్లా జోకులు వేసుకోవడం కానీ ఇలా నవ్వుకోవడం కానీ బాగుంటుంది మా ఇండ్ల మధ్య. వేరే వాళ్ళ గురించి చెప్పడం లేదు కానీ నేను మా ఇండ్లలో గురించి చెప్తున్నాను. సో ఇదనమాట. అందరూ కూర్చొని చూసారా, మా అన్న డ్యాన్స్ అయితే వేపిస్తున్నాడు పాపతోన. సో ఆ పాప అయితే నాకు మనవరాలు అవుతుంది. ఇక్కడ కూర్చున్న అబ్బాయి, గోడవైపు కూర్చున్న అబ్బాయి కూతురు అనమాట. సో వాళ్ళిద్దరు కూడా నాకు కొడుకు కొడుకులు అవుతారు. ఇక్కడ కూర్చుండేది మా చిన్నన్న. మా అన్న కూడా పాప మనవరాలు అవుతుంది. చూడండి, వాళ్ళ డాడీ కొట్టమంటే ఎంత బాగా కొడుతుందో చప్పట్లు. సో ఇలా ఉంటుంది మార్నింగ్ ఈవినింగ్ టైంలో మా ఊర్లో అయితే. బాగా ఉండాలనిపిస్తుంది పల్లెల్లో. నేను ఈ సిటీలోకి వచ్చేసరికి ఎవరింట్లో వాళ్ళే ఉంటారు కాబట్టి విసుగు వస్తుంది. నేనైతే మా ఊర్లోకి వెళ్ళ మా ఊరికి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా రిలీఫ్ అయిపోతాను. కొంచెం ఈవినింగ్ టైంలో కాబట్టి కొంచెం రిలాక్స్ అయిపోయినారు అందరూ. మా కోడలు మొగ్గలు పీకుతుంది, మల్లె మొగ్గలు చూసి చూసి మొత్తం కోసేస్తుంది మల్ల మొగ్గలన్నీ. సో నచ్చింది కదండి వ్లాగ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.